ఈరోజు తిరుపతి జిల్లా డిస్టిక్ రెవ్యూ కమిటీ మీటింగ్ గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మరియు రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రివర్యులు శ్రీ అనగానే సత్యప్రసాద్ గారి అధ్యక్షతన జరిగింది దీంట్లో అన్ని నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అదేవిధంగా వివిధ కార్పొరేషన్ చైర్మన్లు జిల్లా అధికారులు సమక్షంలో అన్ని ఇష్యూస్ కూడా కులంకుశంగా రివ్యూ చేయడం జరిగింది మొత్తం సుమారుగా నాలుగు గంటలంగా నాలుగు గంటల సుదీర్ఘంగా గౌరవ ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ ఇష్యూస్ కూడా గౌరవ మంత్రి గారికి కూడా ప్రజెంట్ చేయడం జరిగింది అదేవిధంగా ఆఫీసర్స్ నుంచి కూడా రెస్పాన్సెస్ కూడా తీసుకొని ఒక నిర్దిష్టమైనటువంటి టైం పీరియడ్లో ప్రతి ఒక్క పనికి కూడా ప్రతి ఒక్క ఇష్యూ రెజిస్ చేసిన ఇష్యూ మీద కూడా ఎట్లా పరిష్కారం చేయలేని విధంగా కూడా గౌరవ మంత్రివర్యులు కూడా డైరెక్షన్ ఇచ్చున్నారు దానికి సంబంధించి మిగతా ఇష్యూస్ మిగతా అది గౌరవ మంత్రివర్యులు మీడియా మిత్రులందరూ కూడా చెప్పడం జరుగుతుంది థ్యాంక్ యూ ఈరోజు తిరుపతి కలెక్టరేట్లో గౌరవ కలెక్టర్ గారు గౌరవ ఎస్పి గారు మా శాసన శాసనసభ్యులు ఎమ్మెల్సీలు అలాగే చైర్మన్లు అందరూ కూడా ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో అందరూ కూడా అలాగే అధికారిని అందరూ కూడా ఈరోజు చాలా కులంకుశంగా దాదాపుగా ముప్పై ఆరు డిపార్ట్మెంట్స్ మీద అధ్యయనం చేసి డిస్కషన్ చేసి ఎందుకంటే గత రివ్యూకి ఇప్పటికీ మధ్యలో యాక్షన్ టేకన్ రిపోర్టు తర్వాత వే ఫార్వర్డ్ ఎట్లా చేస్తే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక తిరుపతిని ఒక మంచి అభివృద్ధి చెందిన ప్రాంతంగా చేయాలని చెప్పేసి ఒక రీజనల్ హెడ్ క్వార్టర్గా ప్లాన్ చేసి ఈ యొక్క రాయలసీమకి కేంద్రంగా తయారు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు దాన్ని మనం పూరించాలంటే ఎలా చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకుని ఈరోజు మనం ఒక కార్యశాల రూపకల్పన చేసుకుంటా ఉన్నాం మరి ముఖ్యంగా తిరుపతి అయితే గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అంటా ఉన్నారు మీద కూడా మొన్న మున్సిపల్ కౌన్సిల్లో మనకు అప్రూవ్ జరగ అవ్వడం జరిగింది దాని తర్వాత కొన్ని పరిణామాలు తీర్చో చోటు చేసుకోవడం చేసుకున్నాయి ఎందుకంటే తిరుపతి చాలా ముఖ్యమైనటువంటి ప్రదేశం కానీ కేవలం ముప్పై స్క్వేర్ కిలోమీటర్లు ఉంటాం ఎందుకంటే ఒంగోలు చూస్తే నూట ఇరవై ఎనిమిది కిలో స్క్వేర్ కిలోమీటర్లు ఉంటుంది కడప చూస్తే రెండు వందల అరవై ఎనిమిది స్క్వేర్ కిలోమీటర్ ఉంది కానీ తిరుపతి చాలా చిన్న ప్రాంతంగా ఉంది అభివృద్ధి చెందాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతం నుంచి ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఒక కార్చన రూపకల్పన చేశారు మాకు ఒక ఐడియా ఇచ్చారు దాన్ని కూడా మేము క్షేత్రస్థాయిలో అమలు చేయాలని చెప్పేసి కూడా మేము అనుకున్నాం కాదు అయితే కొంతమంది శాత శాసనసభ్యులు వాళ్ళుకున్న అభ్యంతరాలు కానీ అలాగే ఎలా చేస్తే బాగుంటుంది అనే ఐడియాస్ కూడా ఇచ్చారు అవన్నీ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది ఇవన్నీ కూడా మంచి పరిణామాలు ఎందుకంటే రాబోయే తరాలకు మంచి చేయాలని చెప్పేసి ఎప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తూ ఉంటారు కాబట్టి గ్రేటర్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ అనేది ఒక మంచి పరిణామం అని కూడా తెలియజేస్తా అలాగే ముఖ్యంగా ఏ ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయో ముంతా తుఫాన్ అవ్వచ్చు అలాగే మొన్న చెరువు సంఘటన అవ్వచ్చు దాంట్లో ఎవరైతే అధికారిని అధికారులు అవ్వచ్చు ప్రజాప్రతినిధులు అవ్వచ్చు అందరూ కూడా ఎక్కడ కూడా నష్టం లేకుండా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కాంక్షిస్తారో అది క్షేత్రస్థాయిలో అమలు చేసి ఎక్కడ ప్రాణ నష్టం లేకుండా మొంతా తుఫాన్లో అవ్వచ్చు అలాగే ముఖ్యంగా రాయల్చెరు ఎందుకంటే అది ఒక పెద్ద కెలామిటీ అది ఎప్పుడు ఊహించని విధంగా ఉదయం పూట దాదాపు తొమ్మిది అడుగుల వాటి నీళ్ళు రావడం నిజంగా చాలా ఆశ్చర్య ఆశ్చర్యకరమైనది అలాగే ఒక డిజాస్టర్ కానీ అక్కడ ఉన్నటువంటి యంత్రాంగం ముఖ్యంగా అక్కడున్న ఎస్ఐ అవ్వచ్చు అతని కింద ఉన్నటువంటి కానిస్టేబుల్ను ఇంకొక ఏఎస్ఏ అవ్వచ్చు వాళ్ళు ముగ్గురు కూడా మంచి అంటే ఒక స్పాంటేనియస్గా స్పందించి సైరన్లు వేసుకుని అందరినీ కూడా సురక్షిత ప్రాంతం తీసుకెళ్ళడం అందరు కూడా అభినందించడం జరిగింది అలాగే రెవెన్యూ సిబ్బంది కూడా సకాలంలో అక్కడికి వెళ్ళి అలాగైతే మొంతా తుఫాన్లో అందరిని ఆదుకున్నారు వీళ్ళని కూడా ఆదుకుని వారికి కూడా కావాల్సినటువంటి రిలీఫ్ కూడా ఇవ్వడం చాలా శుభ సూచకం అని చెప్పి కూడా తెలియజేస్తాను వారికి కూడా వారు కోరుకున్నటువంటి రీలొకేషన్ కూడా కోరుకుంటు కోరుకున్నారని చెప్పేసి కరెక్ట్గా తెలియజేశారు అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి భవిష్యత్తులో అంటే అలాంటివి జరగకుండా ఉంటానే కావాల్సిన రెమెడీస్ తీసుకుంటూనే వారికి కూడా రీలొకేషన్ కూడా తప్పగా ప్లాన్ చేస్తామని చెప్పేసి కూడా మేము తెచ్చే తెలియజేస్తాను అలాగే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి ఎప్పుడు అంటూ ఉంటారు హెల్దీ వెల్దీ హ్యాపీ ఎన్వైరన్మెంట్ ఉండాలి ఎకో ఉండాలి అని చెప్పేసి అందుకనే ఒక వైబ్రెంట్ ఎకో సిస్టమ్ ఉండాలని చెప్పేసి ఇక్కడ కూడా అంటే ఇప్పుడు మనం లాస్ట్ ఇయర్ చూసాం ఫ్లెమింగో ఫెస్టివల్ చూసాం ఈ ప్రాంతంలో సుల్లూరుపేటలో అలాగే అది చూసిన తర్వాత మనకి మచిలీపట్నంలో మసూల బీచ్ ఫెస్టివల్ చూసాం తర్వాత కనకదుర్గమ్మ అమ్మడు మనం విజయవాడలో చాలా కార్యక్రమాలు చూసాం ఒక వైబ్రెంట్ పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఎందుకంటే పబ్లిక్లో కూడా మార్పు వచ్చింది గత పాలకుల తర్వాత ఈ పాలకుల్లో బ్రహ్మాండమైన వాతావరణం ఉందని చెప్పేసి వారు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు దాంట్లో భాగంగానే తిరుపతిలో కూడా ఎప్పుడు కూడా అలాంటి ఒక మంచి కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పారు అందుకనే తిరుచానూరు అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు ఎప్పుడున్నా కూడా ఈ అదొక కార్యక్రమం తీసుకుని ముందుకు పోవాలని అలాగే ఏదైతే ఫ్లెమింగో ఫెస్టివల్ వస్తూ ఉందో దాన్ని కూడా మళ్ళీ ఈ నెల వచ్చేది వచ్చే నెల వచ్చేది కూడా అది కూడా ఒక మంచి ప్రణాళికతో ముందుకు పోవాలని చెప్పేసి కూడా తెలియజేశారు అలాగే తిరుపతి పక్కన ఉన్నటువంటి మనకి స్వర్ణముఖి అప్గ్రేడేషన్ కానీ అంటే బ్యూటిఫికేషన్ ఆఫ్ స్వర్ణముఖి అవ్వచ్చు అలాగే మిగతా చెరువులన్నీ కూడా మనం బ్యూటిఫై చేసి అంటే టూరిజాన్ని డెవలప్ చేయాలి అలాగే ముఖ్యంగా అంటే వచ్చిన వారు కూడా రెండు మూడు రోజులు ఇక్కడ ఉండే విధంగా వారికి యాక్టివిటీ కూడా కల్పించాలి చెప్పే లక్ష్యంతో ముందుకెళ్తాను ఎందుకంటే మనకి ఈ తిరుపతి ప్రాంతంలో జిఎస్డీపీ అనేది ఒక్క రూపాయిలో నలభై ఆరు పైసలు మనకి ఇండస్ట్రీస్ వస్తే ముప్పై ఏడు పైసలు మనకి టూరిజం నుంచి వస్తా సర్వీసెస్ సర్వీసింగ్ సెక్టార్ నుంచి వస్తూ ఉంది సో ఆ నలభై ఆరు పైసల్ని మనం పెంపొందించుకుంటూ బలపరుస్తూ అలాగే టూరిజంని కూడా మనం పెంచాల్సిన అవసరం ఉంది ఇండస్ట్రియల్ పరంగా కూడా మనం ఈ ప్రాంతాన్ని సెంట్రలైజ్ చేసుకుని ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చే దిశగా కూడా మనం ఒక ప్రణాళికతో ముందుకెళ్తా ఉన్నాం మనం చూసాం మనం సిఏఏలో ఎన్నో పా మనం పార్ట్నర్షిప్ చేసుకుంటున్న టూరిజం పరంగా ఒక ఏడు రిసార్ట్స్ హోటల్స్ అవ్వచ్చు అలాగే ఇండస్ట్రీస్ పరంగా కూడా మనకి రౌదశమలు అవ్వచ్చు లేకపోతే నాయుడుపేటలో ఇది అవ్వచ్చు మనకి అలా చాలా కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ఎలా సమస్య లేకుండా ఇండస్ట్రీస్ అనేది మనం ఎమోఏ చేసుకోవటం కాదు క్షేత్రస్థాయిలో అవన్నీ కూడా అమలు అవ్వాలి ఎలాగైతే శ్రీ సిటీలో కొన్ని అడ్డంకులు వస్తే మనం దాని యొక్క సిసిటీ సెకండ్ ఫేజ్ ఏదైతే ఉందో దానికి అడ్డంకులు వస్తాయన్నీ కూడా కోర్టు నుంచి మనం క్లారిఫిక క్లారిఫికేషన్ తెచ్చుకున్నప్పుడు ఇప్పుడు అది కూడా ముందుకెళ్తూ ఉంది అట్లా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ముందుకెళ్లే దిశగా ఒక ఒక మంచి హెల్దీ వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కోరారు దానికి కలెక్టర్ గారు వచ్చి ప్రజాప్రతిని అందరూ కూడా కలిసికట్టుగా బ్రహ్మాండంగా ముందుకు వెళ్తా ఉన్నారని చెప్పేసి కూడా తెలియజేస్తాను అలాగే ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఎందుకంటే మీకు తెలుసు ఇక్కడ ఈ ప్రాంతంలో మఠం భూములు ఉన్నాయి లేకపోతే ఇతర ఇతర ఎండోమెంట్స్ భూములు అన్నీ కూడా ఉన్నాయి దాని మీద కూడా చాలా డీప్గా డిస్కస్ చేయడం జరిగింది మటన్ భూములు అవి కూడా మన అంటే అవన్నీ కూడా మన కోర్టుకి సబ్ సబ్జుడిస్ కాబట్టి అవన్నీ కూడా డిస్కషన్ పెట్టి రేపు దానికి స్పెస్ స్పెసిఫిక్గా ఎండోమెంట్స్ మంత్రి గారు రెవెన్యూ డిపార్ట్మెంటు అలాగే అంటే ఎవరైతే అనుసంధానమైనటువంటి మంత్రులు అందరూ కూడా కూర్చుని దీని మీద ఒక డెసిషన్ తీసుకుని వచ్చి మఠం ద్వారా ఎందుకంటే ఒక గార్డియన్గా ఒక కలెక్టర్ కానీ ఇతర డిపార్ట్మెంట్ ఉంటే తప్ప భూములు మనం కాపాడలేము కాబట్టి ఆ ప్రక్రియ ఎలా చేస్తే బాగుంటుంది అనేది లీగల్ ఒపీనియన్ తీసుకుని తప్పకుండా ముందుకెళ్తా అని చెప్పేసి కూడా కలెక్టర్ గారు కూడా అప్పుడు తెలియజేశారు అవి కూడా మేము తప్పకుండా చేసుకుంటా ఉన్నాం ముఖ్యంగా అలాగే ఫారెస్ట్ ఇందుకే థర్టీ సెవెన్ పర్సెంట్ ఆఫ్ తిరుపతి మనకి ఫారెస్ట్ ఉంది కాబట్టి అక్కడ బౌండరీస్ డిస్ప్యూట్స్ చాలా ఉన్నాయి పేదవాళ్ళు చాలా ఇబ్బంది జరుగుతామని చెప్పేసి హాసనసభ్యులు చెప్పారు దాని మీద కూడా వే ఫార్వర్డ్ ఎందుకంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా అలాగే ఫార ఫారెస్ట్ కూడా తగ్గకూడదు ఎందుకంటే గ్రీనరీ అనేది ఈ రాష్ట్రంలో పెరగాలని చెప్పేసి లక్ష్యంతోనే మనం పనిచేస్తాను అది కాపాడుకుంటూ పేదవాడి హక్కులు కూడా కాపాడే దిశగా కూడా తప్పకుండా ముందుకు వెళ్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం మరి ముఖ్యంగా ఏదైతే లాండ్ ఆర్డర్ సమస్య ఉందో ఒక మంచి ఇది మేజర్ సమస్యలు ఈ జిల్లాలో లేవు కానీ ఈ ట్రాన్సిటింగ్ ఆఫ్ గాంజా ఎక్కువ ఉంది కాబట్టి మన ఎస్పీ గారు అద్భుతంగా దాని మీద ఉక్కుపాదం మోపారు ఇక్కడ ఎక్కడ యువత కూడా చెడిపోకూడదని చెప్పే లక్ష్యంతో ఆ ట్రాన్సిటింగ్తో పాటు ఇక్కడ యూసేజ్ కూడా పూర్తిగా దాన్ని తొక్కేసి అలాగే పన్నెండు మీద పన్నెండు మంది మీద పీడీ యాక్ట్ పెట్టి అంటే తప్పకుండా వాళ్ళు భయపడితే తప్ప ఇది జరగదని చెప్పేసి లక్ష్యంతో చేశారు అలాగే ఎక్కడ కూడా పోక్సో యాక్టివిటీ అవన్నీ కూడా తగ్గించే దిశగా కూడా కఠినతరమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు రౌడీ రౌడీజం అనేది లేకుండా రౌడీజం గుండాయిజం రైత రా ప్రాంతం చేయాలనే లక్ష్యంతోనే పోలీసు వారు కూడా అద్భుతంగా పనిచేస్తా ఉన్నారు ఎలాంటి నేచురల్ క్లామిటీస్ వచ్చినా కూడా వారు కూడా బా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు అలాగే ఏదైతే నేను తను చెప్పానో స్వర్ణముఖి బ్యూటిఫికేషన్ అనేది ఎలాగైతే మనకి మన పుట్టపర్తిలో మనం చూసాము చిత్రావతి మీద చెక్ డ్యామ్ కట్టి అక్కడ అభివృద్ధి బ్రహ్మాండంగా చేస్తే మొన్న పుట్టపూర్తి సాయిబాబా గారి యొక్క వందో జయంతిలో అద్భుతమైన కార్యక్రమాలు చేయగలిగాము అలాంటి కార్యక్రమాలు ఇక్కడ కూడా హారతితో పాటు డ్రోన్ షోస్ అవ్వచ్చు లేదా ఇతర లేజర్ షోస్ అవ్వచ్చు అని వెంటనే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పే లక్ష్యంతో చేస్తాను అలాగే ఆంద్రీనివా నుంచి కళ్యాణి డ్యామ్కి ఎలాగైతే నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలతో శాంక్షన్ అయిందో దాని ద్వారా రేపు రాబోయే రోజుల్లో చుట్టుపక్కల ఉన్న చెరువులు కావచ్చు అలాగే తిరుపతికి ముఖ్యంగా నీటి ఎత్తుడి ఉండగా ఉండకుండా ఉండే దిశగా కూడా ఒక ఒక ప్రణాళిక వచ్చింది అది కూడా తప్ప అది కూడా అంటే శాంక్షన్ స్టేజ్లో ఉంది కాబట్టి త్వరలో అది కూడా చేయబోతూ ఉన్నాం అలాగే చెట్టిపల్లి ముఖ్యంగా ఎప్పటి నుంచో తిరుపతి వాసులు చూస్తున్నటువంటి అంటే ఇది ఒకటి ప్రెసిడెన్సీగా పో కాబోతూ ఉంది చరిత్రలో ఎవరు చేయని విధంగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతాన్ని చాలా గట్టిగా అధ్యయనం చేసి అప్పుడు కలెక్టర్ గారు అవ్వచ్చు కమిషనర్ గారు అవ్వచ్చు విజయవాడకి నాలుగు సార్లు వచ్చి మాతో కూడా మ్యాప్లు పెట్టుకుని ఎలా చేస్తే బాగుంటుందో ప్రణాళికతో ముందుకు వచ్చారు ఇప్పుడు చూడ చైర్మన్గా దివాకర్ వచ్చి వచ్చిన తర్వాత దాన్ని ఒక కార్యాచరణ ముందుకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసే దిశగా ఈ చెట్టిపల్లిని ఒక మోడల్ టౌన్షిప్గా చేసే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాం దాంతో తూడా కూడా భాగస్వామ్యం ఉంటుంది రెవెన్యూలో భాగస్వామి ఉంటుంది తద్వారా ఒక మంచి కాలనీ ఒక క్రియేట్ చేయబోతా ఉన్నాం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం అలాగే ముఖ్యంగా అదే తిరుపతి వారందరూ కూడా సపరేట్ రైల్వే జోన్ అడుగుతున్నారు అది తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తారు కానీ ఈ యొక్క సంవత్సరం దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయలతో నూతనమైనటువంటి రైల్వే ప్రాజెక్ట్ రాట నిజంగా చాలా హర్షణీయం మీ అందరి ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అలాగే కూటమి ప్రభుత్వం అందరినీ కూడా నేను దీని మూలంగా మన తిరుపతి తరఫున అభినందన తెలియజేస్తా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను అలాగే ఏదైతే అయితే ప్రొక్యూర్మెంట్ ఉందో సకాలమే మాట మాటిచ్చున్నాము పూర్తిగా టైం టు టైం ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ మనం అవుట్లెట్లు పెట్టి తప్పకుండా ప్యాడీ రిక్వైర్మెంట్ అలాగే సకాలంలో కూడా వారికి డబ్బులు కూడా పడే విధంగా చేస్తా ఉన్నాం అలాగే రైతులు కూడా ఎక్కడ కూడా బాధపడాల్సిన అవసరం లేదు వారికి కావాల్సిన ఇప్పుడు యూరియా కూడా పూర్తిగా ఉంది గత ఎక్కడైతే మనకి ఇంకా రిక్వైర్మెంట్ ఉందో అక్కడ ప్రతి ఎకరాకు కూడా తగ్గ మూడు మూడు బ్యాగులు తగ్గకుండా యూరియా ఇచ్చే దిశగా ఒక ఆలోచనతో క్లియర్ కట్గా మన కలెక్టర్ గారు ఉన్నారు అది కూడా పూర్తిగా అవుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు అలాగే ముఖ్యంగా ఈరోజు చాలా రిప్రజెంటేషన్ మా గూడూరు ఎమ్మెల్యే గారు తరఫున వచ్చారు కొందరు గూడూరు నియోజకవర్గం గురించి కూడా అలాగే పత్రికా సోదరులు కూడా కొందరు అడిగారు గూడూరు నియోజకవర్గం నెల్లూరు గురించి అంటే భౌగోళికంగా గూడూరు నెల్లూరు దగ్గర ఉన్నప్పటికి కూడా మనకి వివిధ కారణాలు ఉన్నాయి మనం గూడూరుని తిరుపతిలో పెట్టుకోవడం కోసం ఎందుకంటే మనకి చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ ఏదైతే వస్తూ ఉందో అభివృద్ధికి పూర్తిగా మనం దూసుకెళ్తూ ఉన్నాం కాబట్టి ఈ ప్రాంతంలో గూడూరు చాలా కీలకమైనటువంటి ప్రాంతంగా ఉండబోతూ ఉంది ముఖ్యంగా ప్రకాశంకి రామాయపట్నం ఉంది పోర్ట్ అభివృద్ధి చెందుతూ ఉంది నెల్లూరుకి కృష్ణపట్నం పోర్ట్ అవుతుంది ఇక్కడ మనకి దుగ్గరాజపట్నం రావటం అది అభివృద్ధి దిశగా వెళ్ళటం అది రేపు పొద్దున ఈ ప్రాంతానికి మనకి చాలా అద్భుతమైన అవకాశాలు కల్పించే దిశగా అది ఉంటుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అలాగే ఏదైతే కనెక్టివిటీ కూడా మనం చూస్తూ ఉంటే ప్రతి ఐదు ఉన్న ఐదు మండలాలకు కూడా ఎన్హెచ్ కనెక్టివిటీ బ్రహ్మాండం అనేటువంటి కనెక్టివిటీ ఉంది గూడూరుకి అది ఎయిర్పోర్ట్ అనేది తిరుపతికి అటు చెన్నై చెన్నై కూడా అద్భుతంగా కనెక్టివిటీ ఉంది కాబట్టి అది ఇటు ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి కూడా కొందరు డిసైడ్ చేస్తే తప్పకుండా ఏదైతే గెజర్ట్ ఇచ్చామో అబ్జెక్షన్స్ ఉంటే తప్పకుండా పెట్టుకోవచ్చు దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మేము అది కూడా రిజాల్వ్ చేస్తామని తెలియజేసుకుంటే ఒక వైబ్రెంట్ వాతావరణంలో తిరుపతిని రాబోయే రోజుల్లో ఒక మంచి ఎక్కువ సిస్టమ్ తయారు చేయాలని చెప్పేసి ఏదైతే మంచి వాతావరణం దాన్ని ఇంకా బెటర్ చేయాలని చెప్పేసి కూడా అందరు కూడా డిఆర్సీ కమి అందరు కూడా డిసైడ్ చేశారు ఎలాంటి సమస్య ఉన్నా కూడా వెంటనే పరిష్కరించే దిశగా ఇక్కడ అధికారని అధికారులు ఉంటాం ప్రజాపతిలో ఉంటాం నిజంగా తిరుపతి చేసుకున్నటువంటి ఒక మంచి ఇదని చెప్పేసి కూడా మా ఒక అదృష్టం చెప్పేసి కూడా తెలియజేసుకుంటాను థ్యాంక్ యూ